హలో, మీరు మిద్దె పైకి ఎక్కి పిల్లలు వీక్షిస్తున్నారు కానీ జర దూరంగా ఉండండి.
కోర్టుకు సహకరించినటువంటి చక్కగా కోర్టు ఏర్పాటు చేసినటువంటి కమిటీ వారికి అసలు చాలా బీడు అడవి లెక్కలు ఉండేదాన్ని చాలా నీట్గా చేసినారు. చాలా ఖర్చు పెట్టుకొని పట్టుదలగా ఇంత చక్కని కోర్టు ఏర్పాటు చేసినటువంటి కమిటీ సభ్యులకు మరోసారి ధన్యవాదాలు. విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలు, గ్రామ పెద్దలు అందరూ కూడా ప్రత్యేకంగా. కానీ climate condition now today is very bad, please to be alert. రేపు ఉదయం వడ్లరామాపురం బండలాగుడు పోటీ ఉంది. పద్నాలుగు రౌండ్ల వరకు రన్నింగ్ ఇచ్చే బండ, మంచి కోర్టు. మీరు చూసినదే వడ్లరామాపురం. రేపు పొద్దున్నే ఆరు బండ్ల విభాగం ఆత్మకూరు పక్కన ఆడికరింగ మళ్ళీ రెండు నెలల వరకు పందాలు.
గోరుకల్లులోని మోరం పీర్ల సందర్భంగా దర్గాకు మరియు చుట్టూత చిత్రీకరించారండి.
బిల్లలాపురానివి సీనియర్ మోస్ట్ ఎద్దుల పందాల్లో బాగా బిల్లలాపురం అన్న చాలా ఏళ్ళ నుంచి కూడా ఎద్దుల పందెం చక్కగా అయిపోయిన అయిపోయి వడ్లరామాపురం మరి పందానికి. ఆరు మంది రథసారథులు, మూడు కొరడాలు, నియమాలు అందరికీ వర్తించును. Rule is rule for all.
Palletho Prayanam YouTube channel please subscribe. మీకు ఎటువంటి ఎద్దులు కావాలన్నా ఆ పల్లెతో ప్రయాణంలో వీక్షిస్తే
ఏ!
వేసర ఎత్తర కడలు
అంటే శ్రీ మదిలేని స్వామి వారి ఆశీస్సులతో డివికేఆర్బిఎస్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారా. ఆ తదుపరి ఏడవ వారు డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట వారు సిద్ధంగా రావాలి, వేచి రావాలి.
బాయ్ అతి సునాయాసంగా అవతలకి ఈ రౌండ్ ఎన్ని సెకండ్లు పూర్తి చేసినాదో చెప్పగలరు?
మొదటి రౌండ్ పూర్తయినది. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసి ఇప్పటి వరకు ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా మొదటి రౌండ్ లో మిత్రమా ఎనిమిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. పికప్ కావాలి, వేగవంతమైన పోరాటం వచ్చేస్తున్నాయి.
ఈ మహత్తర కార్యక్రమానికి క్లైమేట్ కూడా బాగా సహకరిస్తుంది. అందుకే మన కార్యక్రమాలన్నీ చాలా తొందరగా ముగించుకుని ఆ వానదేవుడికి కూడా మన ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. మనకి ఈ రెండు వాన పడవద్దని ఆ వానదేవుని కూడా వేడుకున్నాము. ధన్యవాదములు. అన్నా కొద్దిగా దూరంగా చూడండి, త్వరకాలు వాళ్ళు కొద్దిగా మనకి ఎటు చూసుకోరు, మీరు కొద్దిగా దూరంగా ఉండండి ఇక్కడ చుట్టుపక్కల.
రెండవ రౌండ్ పూర్తయినది. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా.
ఆ ఈ జత ఏం ఉరుకుతుంది. మోరం పీర్ల పండగ సందర్భంగా విచ్చేసిన భక్తులందరికీ మధ్యాహ్నం భోజన సౌకర్యం కూడా ఉన్నది. భోజనాలు కోరుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ ప్రదర్శనను ఎటువంటి ఆటంకం లేకుండా జరుపుతాం. మధ్యాహ్నం కూడా విరామం లేకుండా కూడా జరపబడును. కావున అందరూ వీక్షించవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదములు. రఫీ సప్లైస్ సయ్యద్ మహమ్మద్ రఫీ గారు, మీ చుట్టుపక్కల పిల్లలు ఉన్నారు, కొద్దిగా జాగ్రత్త, మీరే మెయింటైన్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఏదన్నా అపాయం జరిగిందంటే మీరే ముందు పైన ఉన్నారు, మీరే బాధ్యత వహించవలసిందిగా కోరుకుంటున్నాము.
ఏడవ రౌండ్ పూర్తయినది. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి మూడవ రౌండ్లో ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం.
వస్తుందన్నా గుంజు. విరామం లేకుండా జరుగుతున్నాయి అన్న అమ్మ జతను. ఈ జత విరామం లేకుండా వస్తున్నాయి. జత జత కాదయ్యా.
అన్నా మధ్య కొద్దిగా ఇటు సైడ్ అన్నా.
నాలుగవ రౌండ్ పూర్తయినది. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ బోమ గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
ఉమ్.
హలో, వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ బొమ్మ గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం. తదుపరి వారు సిద్ధంగా రావాలి. డాక్టర్ ఏ గురునాథ్ గారు ఐదవ రౌండ్ లో ప్రథమ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. మధ్య మెజార్టీ వీరచిత్తమైన పోరాటమే. డాక్టర్ ఏ గురునాథ్ గారు కొత్త కొత్త వారు రావాలి, లేట్ చేరారు.
గోరుకల్లు గ్రామం.
ఆరవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్లో మిత్రమా పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న వీరోచితమైన పోరాటమే. వెళ్ళ రౌండ్ ఏడవ రౌండ్ బొమ్మ గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం. డాక్టర్ ఏ గురునాథ్ గారు సిద్ధంగా రావాలి, లేట్ చేయరాదు. హరిహర పోరాటమనందు ఏడవ రౌండ్ పూర్తయినది. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహారు సెకండ్లో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఏడవ రౌండ్లో మిత్రమా తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బ్రహ్మాండమైన పోరాటమే. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ బొమ్మ గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం. సమయము ఐదు నిమిషాలున్నది. ఆ! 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 ఆ!
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఏముందో అంగర అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న సమయము నాలుగు నిమిషాలున్నది.
అబ్బా
మీరు ప్రస్తుతానికి నెంబర్ స్థానంలో కొనసాగాలంటే మీకు లక్ష్యము ఈ చివరికి రావాలి. మరలా తిప్పి ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి డెబ్బై మూడు అడుగుల దూరాన్ని లాగితే నెంబర్ వన్ స్థానంలో కొనసాగే అవకాశం.
పార్టీ కన్వీనర్ మండల కన్వీనర్ గణపతి దేవారెడ్డి గారు ముప్పై వేలు, ఉపేంద్రనాథ్ రెడ్డి మూలసాగం గ్రామం పదిహేను వేలు, దురేష్ గ్రామం మాజీ సర్పంచ్ అంగజాల కృష్ణ యాదవ్ గారు, కొట్టాల గ్రామం శ్రీ పోతిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, దుర్వేశ గ్రామం వెంకటేశ్వరరావు సునీల్ రామిరెడ్డి గారు, దుర్వేశ గ్రామం బోధనం భాస్కర్ గారు, పాల్పనూరు గ్రామం వీరరెడ్డి గారు, దుర్వేశ గ్రామం మేడం గోవిందరెడ్డి గారు, నెరవాడ గ్రామం అమర సింహారెడ్డి గారు, బల్మూరు గ్రామం గంగారెడ్డి గారు, బల్మూరు గ్రామం పార్థ సాగిరెడ్డి గారు, గోర్కల్ గ్రామం సందగిరి సుబ్బారెడ్డి గారు, కొండేరు గ్రామం రాంపుల్లారెడ్డి గారు, వెల్లంపల్లి భూషణ్ రెడ్డి గారు, బోధనం దామిరెడ్డి గారు, ఏరాసు బక్కిరెడ్డి వెంకటకృష్ణారెడ్డి గారు, శేఖరెడ్డి బాస్
పోరాటమునందు తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేశారు. సమయం ఇక రెండు నిమిషాలు మాత్రమే. ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఎద్దులు ఈ ఎద్దులు తొమ్మిదవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. మీకు ప్రస్తుత లక్ష్యము ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి డెబ్బై మూడు అడుగుల దూరాన్ని లాగితే నెంబర్ వన్ స్థానము.
కొండేటు గ్రామం మాజీ సర్పంచ్ చిట్టం గంగనారాయణ గారు, గిరీష్ గ్రామం శ్రీనివాసరెడ్డి రోషిని వెంకటరెడ్డి గారు, గిరీష్ గ్రామం మల్లు సునీల్ రెడ్డి గారు, చింతలపల్లి భూషణ్ రెడ్డి గారు. వీరందరికీ గోర్కల్ గ్రామం కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
సమయము
అదన్నా అమ్మ కామెంటరీలో కొట్టినట్టు కొడుతున్నావు తిప్పు.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాలు ఏడు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నా ముందంజలు కూడా ఒకటే.
ముప్పై సెకండ్లు.
స్లో స్లో స్లో. మాజీ సర్పంచ్ అంగజాల కృష్ణయాదవ్ గారు, కొట్టాల గ్రామం శ్రీ కోటిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, గిరీష్ గ్రామం వెంకటేశ్వర రాష్ట్రములు రామిరెడ్డి గారు.